పారిశ్రామిక ప్రాంత ఆరోగ్యం కోసం ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో ఉచిత యోగా శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నామని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వెనిశెట్టి నటరాజశేఖర్ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జూన్ 1 నుండి 20 వరకు గోదావరిఖని ఆర్యవైశ్య భవన్లో ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు, అలాగే సాయంత్రం 6 గంటల నుండి 8 గంటల వరకు ఉచిత యోగా క్లాసులు ఉంటాయని తెలిపారు. పారిశ్రామిక ప్రాంతంలో పెరుగుతున్న కాలుష్యం నుంచి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రజలు ఈ ఉచిత యోగా శిక్షణలో పాల్గొనాలని కోరారు. అలాగే కూచిపూడి డ్యాన్స్, కోలాటం, కరాటేలో కూడా ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. సామాజిక దృక్పథంతో వెళుతున్న ఆర్యవైశ్యులకు రాష్ట్రంలో కాంగ్రెస్, బీజేపీ పార్టీలు రాజకీయంగా సముచిత స్థానం ఇవ్వడం లేదని, మొన్నటి ఎమ్మెల్యే, ఎంపీ ఎన్నికల్లో రెండు పార్టీలు ఆర్యవైశ్యులకు ఒక్క సీటు కూడా కేటాయించకుండా చిన్నచూపు చూసిందని వాపోయారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లోనైనా ఆర్యవైశ్యులకు సీట్లను కేటాయించాలని కోరారు.
వాళ్ళ ప్రజల సౌకర్యార్థం, ప్రజల ఆరోగ్య నిమిత్తం ఆర్యవైశ్య సంఘం వారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, వీళ్ళకు ఒక యోగా అనేది శిక్షణ తరగతులు నిర్వహించాలని చెప్పేసి మేము తలపెట్టినాం. యోగా శిక్షణ తరగతులు జూన్ 1 నుండి 21 తారీఖు వరకు ఉచిత యోగా శిక్షణ ఆర్యవైశ్య భవనంలో ఉచిత యోగా శిక్షణ శిబిరాలు. ఎటువంటి రుసుము కానీ ఎటువంటి ఏది కానీ లేదు. వాళ్ళకి కావాల్సినటువంటి పబ్లిక్ కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేయబడతాయి. కాబట్టి దీన్ని ప్రజలందరూ, పారిశ్రామిక ప్రాంతం అందరూ ఉపయోగించుకోవాలి. దాంతోపాటు కూచిపూడి డ్యాన్స్ శిక్షణ తరగతులు, తర్వాత కరాటే, కర్రసాము, కోలాటం, అంటే సామాజికంగా పబ్లిక్ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఉపయోగపడేటువంటి కోలాటాలు, డ్యాన్సులు, ఇవన్నీ కూడా ఉచితంగా మేము శిక్షణ ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. అసెంబ్లీ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికలు కానీ కాంగ్రెస్ పార్టీ వారు, ఎస్పెషల్గా బీజేపీ పార్టీ వారు ఎప్పుడు కూడా ఒక కుల సంఘాలను సంప్రదించాలి, అయ్యో మరి వాళ్ళు కూడా మనకు ఆర్యవైశ్యుల ఓట్లు కూడా మనకు అవసరం, మనం అడగాలి అనేటువంటి ఆలోచన లేకుండా వాళ్ళు మెరుగుతున్నారు. ఇది రెండుసార్లు. ఇంకొకటి ఏంటంటే, మేము గతంలో ఒకట 2018 లోపట, 2024 లోపట రాష్ట్ర వ్యాప్తంగా వైశ్య సోదరులు శాసనసభ్యులుగా చాలామంది ప్రయత్నించింది కాంగ్రెస్ పార్టీ టికెట్ పరంగా. అంటే 2018లో అన్యాయం చేసింది, 2024 కూడా అన్యాయం చేసింది. ఏ ఒక్క వైశ్య సోదరునికి మాత్రం అసెంబ్లీ టికెట్ ఇవ్వలేదు. ఇది బల్లా గుద్ది మేము చెప్తున్నాం. ఇంకపోతే మీరు ఇప్పుడు రెండుసార్లు విస్మరించారు, మూడోసారి మా వైశ్యుల సత్తా అనేది స్థానిక సంస్థ ఎన్నికల్లో ఖచ్చితంగా మీకు చూపించబడుతుంది.
ఈ విలేకరుల సమావేశంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు గజ్జల్లి వెంకటేశ్వర్లు, మోతిపాటి ఆనందబాబు, దుగ్గిశెట్టి హారిక, బి పరాత్కర్, సత్యం, స్రవంతి, అశోక్, అందెశ్రీ, భవానీ, వీరేశం తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. 7660044330, 8142789678.